Namaste, welcome to meethosaritha. ఈరోజు మేము
pakka local Banjara hills ఇది. వీళ్ళు ఒక విల్లాని ఇలా restaurant గా కన్వర్ట్ చేశారు. ఇది ఆల్మోస్ట్ నాకు తెలిసి 3 ఇయర్స్ అట్లా అయినట్టుంది. మేము ఇదివరకు కూడా ఇక్కడికి వచ్చాము. సో ఇదివరకు వచ్చినప్పుడు డిన్నర్కి వచ్చాము. సో ఇప్పుడు లంచ్కి వచ్చాము ఈరోజు ఇక్కడ. క్రిస్మస్ టైం కదా, అందుకనే ఇలా డెకరేట్ చేశారు స్టార్స్ వాటితో. ఇది ఫోటో స్పాట్. ఇది బాగుంది కదా, గ్రీనరీగా. నాకు ఇక్కడ ఈ ప్లాంటర్స్ బాగా నచ్చుతాయి వీళ్ళవి. రకరకాల ప్లాంట్స్ కూడా బాగా పెడతారు. లాస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఒక ఉయ్యాలు ఉండేది, చాలా బాగుండేది. బట్ ఇప్పుడు ఈ టైంలో అయితే లేదు, ఇది తీసేసినట్టున్నారు. So this is the overall ambience of pakka local. And పైన ఏమో ఏసీ restaurant ఇట్లాగా సీటింగ్ 3 ప్లేసెస్లో ఉంటుంది ఇక్కడ.
Hi, welcome to meethosaritha. ఈరోజు మేము pakka local Banjara hills restaurant కి వచ్చాము. లైక్ ఇప్పుడైతే మేము pakka local బ్యాక్ యార్డ్లో కూర్చున్నాము. లాస్ట్ టైం వచ్చినప్పుడు లోపలే కూర్చున్నాము, బట్ ఈరోజు చాలా చల్లగా ఉంది, అందుకే బ్యాక్ యార్డ్లో ఇలా ఎండ వస్తుందని ఇక్కడ కూర్చున్నాము. ఈ సెటప్ చూడండి, ఈ బ్యాంబూస్తో ఇదైతే నాకు కొంచెం బాగా అనిపించింది చూడ్డానికి. ఈ సెటప్ చూస్తే టెంపర్ మూవీలో ఉంటుంది కదా, జూనియర్ ఎన్టీఆర్ మూవీ, అందులో ఉన్నట్టు అనిపించింది. బాగుంది ఇక్కడ అంబియన్స్ అయితే. అండ్ క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంది, సో చాలా నాయిసీగా ఉంది, కొంచెం మీరైతే బేర్ చేయాల్సిందే. ఇలాంటి సాంగ్స్ వినైతే చాలా రోజులు అవుతుంది. ఇక్కడ చాలా రకాల సాంగ్స్ అయితే ప్లే అవుతున్నాయి. ఫుడ్ ఆర్డర్ చేశాక చెప్తాను ఇక్కడ టేస్ట్ ఎలా ఉందని. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఫుడ్ నచ్చింది ఇక్కడ. సో మళ్ళీ ఈరోజు అయితే వచ్చాము, ఇప్పుడు లంచ్కి వచ్చాము అనమాట.
అది కవర్
లాస్ట్ టైం ఏమో డిన్నర్కి వచ్చాము.
పెద్దగా ఉంది కదా, పైన ఒకటి ఉందా?
పైన ఏసీ ఉంది, ఏసీ అనుకుంటా. లాస్ట్ టైం ఇది మనం కింద ఫోటో దిగుతూ పైకి ఎక్కి చూసి కదా ఏముంది ఏసీ. చెప్తున్నా, చూస్తున్నా.
And also what is that curry?
ఏదో చికెన్ ఆర్డర్ చేసిన, అమృత్సరి.
ఇది chicken Amritsari and butter naans.
salad
Taste చేసి చెప్తాము ఎలా ఉన్నాయో.
ఇది మటన్ బిర్యానీ కదా, మటన్ బిర్యానీ.
మటన్ బిర్యానీ కూడా ఆర్డర్ చేసుకున్నాము. మేము టేస్ట్ చేసి చెప్తాం మీకు ఎలా ఉందో.
బాటిల్ పక్కన పెట్టు చిన్ను. బస్. టేస్ట్ ఎలా ఉంది చిన్ను? బాగుందా? మీకు ఎలా ఉంది టేస్ట్? బాగుందా?
బాగానే ఉంది. కారం గీరం ఏం లేదు, కానీ ఇది దమ్ లాగా అనిపించింది.
ఓకే. చాలా హాట్గా ఉంది రైస్. మటన్ బిర్యానీ పీస్ కూడా బాగుంది, టేస్టీగా ఉంది ఫుడ్.
దమ్ కాకపోయినా టేస్ట్ ఉంది, బాగుంది.
బిర్యానీ మంచి ఫ్లేవర్స్ ఉన్నాయి.
ఫుల్ క్రౌడ్ ఉంది, నాయిసీగా ఉంది చుట్టూ అంతా కూడా. ఎందుకంటే ఇది బ్యాక్ యార్డ్ అనమాట. మేము ఇదివరకు లోపల తిన్నాము అండ్ ఇప్పుడు బ్యాక్ యార్డ్లో ఈరోజు తింటున్నాము. ఎందుకంటే లోపల బాగా చల్లగా ఉంది, బయట అయితే కొంచెం ఎండ వస్తుందని ఇప్పుడు బయట కూర్చున్నాము.
కొంచెం రైస్ తెచ్చుకో. దాన్ని
ఫుడ్ తర్వాత ఇలా పాన్ ఇచ్చారు. ఓవరాల్గా ఫుడ్ టేస్ట్ అయితే బాగుంది, ఎప్పుడైనా రావచ్చు.
నేను వాటర్ బాటిల్ ఎందుకు చేసిందో అర్థం కాదు.
Thank you for watching.
Water bottle.
Signing off, Saritha Srikanth.
చెప్తున్నా చూస్తున్నా.